Hello friends, good morning, happy Sunday. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరి ఈరోజు కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సండే కదా, ఎస్, నిన్న కూడా సెకండ్ సాటర్డే అండి. Second Saturday holiday, Sunday holiday, two holidays వచ్చాయి. ఈ కన్ను కాస్తంత రిలీఫ్ దొరుకుతుందని చూశాను. ఎస్, కొంతవరకు అయితే బెటరే అండి, బట్ ఓవరాల్గా క్యూర్ అవ్వలేదు ఇంకా. ఓకేనా? నా కన్ను గురించి జాగ్రత్త అమ్మ, జాగ్రత్త అమ్మ అని అందరూ చెప్పడం, అక్క జాగ్రత్త అని చెప్పడం, ఇంకొకటి అమ్మ చెప్పినటువంటి మాట అయితే చాలా సంతోషంగా అనిపించింది. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని. ఎస్ మా, కన్ను చాలా సున్నితమైనటువంటి అవయవం. కళ్ళు లేకపోతే అది చాలా బాధాకరమైనటువంటి విషయం. కన్ను గురించి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నిన్నటి వీడియోలో అయితే నేను చెప్పాను ఐ డ్రాప్స్ వేసుకునేటప్పుడు తీసుకునేటువంటి జాగ్రత్తలు. ఎస్ అండి, ఐ డ్రాప్స్ మనం యూజ్ చేసేటప్పుడు ఆ యొక్క ఆ డ్రాప్స్కి సంబంధించింది మనం సీల్ తీసేసి పిన్నీస్తోని పెన్నుతోని గుచ్చుతూ ఉంటాం. దానివల్లనే ఎక్కువ ఇన్ఫెక్ట్ అవుతుంది. అది కాదు, మళ్ళీ ఆ సీల్ తీసేసిన తర్వాత క్యాప్ పెట్టేసి టైట్గా క్లోజ్ చేసినట్లయితే ఆ లోపల క్యాప్లో ఉన్నటువంటి షార్ప్ థింగ్ వల్ల ఐ డ్రాప్స్ హోల్ అవుతుంది. మనం పిన్నీసులు పెన్నులు పెట్టి గుచ్చాల్సినటువంటి అవసరం లేదు. అప్పుడు ఇన్ఫెక్షన్ అవ్వదు. కన్నుకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ క్యూర్ చేసుకోవడానికే మనం హాస్పిటల్కి వెళ్తాం. అదే ఆయింట్మెంట్ తోటి ఇంకా ఓవర్గా జబ్బు పడకుండా జాగ్రత్తలు తీసుకుంటే చాలా చాలా మంచిది. ఐ డ్రాప్స్కి సంబంధించినటువంటి ఆ బాక్స్లో ఉంటాయి ప్రికాషన్స్, కానీ మనం అవి చూడం. ఎవరైతే మన వీడియో చూసారో వాళ్ళు ఫాలో అవుతారని నాకు తెలిసినటువంటి ప్రతి చిన్న విషయం మీతోనే షేర్ చేసుకుంటూ ఉంటా. ఇంకొకటి, ఈ మధ్యలో ట్రెండింగ్ అయింది, ఎవరు చూసినా అదే పెడతా ఉన్నారు వాట్సాప్ స్టేటస్లలో. ఏంటిదో చెప్పనా? అదేంటంటే no one is good, no one is bad. ఎవరు అంత మంచి వాళ్ళు కాదు, ఎవరు అంత చెడ్డవాళ్ళు కూడా కాదు. ఎవ్రీబడి యాక్ట్స్ ఇన్ సిచ్యువేషన్స్. అంటే ప్రతి అంటే ఆ పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతూ ఉంటారు. కానీ ఎవ్వరూ మంచి వాళ్ళు కాదు, ఎవ్వరూ చెడ్డవాళ్ళు కాదు అని పెట్టుకున్నా ఉన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కావచ్చు. కానీ ఫ్రెండ్స్, నేనైతే దీన్ని ఖండిస్తాను. ఎందుకు తెలుసా? Yes, no one is good, no one is bad. Why? కొన్ని సిచ్యువేషన్లలో అది కరెక్టే కావచ్చు. కానీ ఎలాంటి పరిస్థితి వచ్చినా అసలు బ్యాడ్గా చేంజ్ అవ్వద్దు. అంటే మనం ఎంత చేసినా, ఎంత లైఫ్ లీడ్ చేసినా, ఎంత కరెక్ట్ అయినా కూడా ఎవరో ఒకరి లైఫ్లో మనం ఒక విలనే అయ్యి ఉంటాం కదా. అయినా అది మనకు తెలిసి ఉండాలి, మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఏమని? నేను ఆలోచించింది కరెక్ట్ అంటే ఎవరి గురించి మళ్ళీ వాళ్ళు కరెక్టే అనుకుంటారు అని మీరు కమెంట్ చేయకండి. ఎస్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇప్పుడు మనం ఒక పని చేసినాం. ఇప్పుడు కొంతమంది ఉంటారు. మనం మనల్ని చీట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అయినా కూడా లో నో నేను నిన్నేమి చీట్ చేయలేదు. నేను కరెక్ట్‌గా ఉన్నాను. ఆహ్, నువ్వే మిస్‌అండర్‌స్టాండ్ చేసుకున్నావు అనేది మనకొక సాటిస్ఫాక్షన్ ఉంటది. ఎంత ఎలాంటి సిట్యుయేషన్స్ అయినా సరే, మనం మాత్రం గుడ్ ఉండడానికే ట్రై చేయాలి. ఓకేనా? మరి మన వీడియోస్‌కి ఎవరైతే ఆహ్, సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you very much అండి. ఫస్ట్ టైం అమ్మ నుంచి కూడా నాకు లైక్ రాలేదు ఇవాళ. స్టిక్ అవ్వనట్టుంది. మేబీ ఫోన్ హ్యాంగ్ అవుతున్నట్టుంది. చాలా మందికి సపోర్ట్ చేస్తారు. కమెంట్స్ అంటే కరెక్ట్ ప్రాపర్ టైం ఇస్తున్నారా అని మీరే చెప్పారమ్మా. కానీ నాకు ఫస్ట్ టైం మీ నుంచి నాకు ఒక లైక్ రాయ్ రాలేదు. నేనేం హర్ట్ అవ్వలేదమ్మా. ఎందుకు తెలుసా? ఎవరి నుంచి నాకు లైక్ రాదో నాకు అర్థమవుతది. నాకు తెలుసు. ఎవరు మన వీడియోస్‌ని లాంగ్‌గా వాచ్ చేస్తున్నారు ఆహ్, అని నాకు తెలుసమ్మా. మీరు నా వీడియో అయితే ఖచ్చితంగా ఫుల్ స్కిప్ చేయకుండా ఫుల్ వాచ్ చేస్తారు. కానీ ఆహ్, మీ లైక్ స్టిక్ అవ్వలేదు స్టిక్ అవ్వలేదేమో అమ్మ. నాకు మీ నుంచి లైక్ రాలేదు. ఓకే. Thanks for watching అండి. అది కొంతవరకు కరెక్టే. ఏ ఏంటి నేను చెప్పినటువంటి quote no one is good, no one is bad. Everybody acts in situations. Okay. But మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఏ సిట్యుయేషన్ అట్లా వచ్చింది, నేను బ్యాడ్ అయిపోయాను అని అనుకునేదానికంటే, ఎలాంటి సిట్యుయేషన్స్ అయినా నేను గుడే థింక్ చేశాను అనడం ఆహ్, అది అది ఇచ్చేటువంటి సాటిస్ఫాక్షన్ మాటల్లో చెప్పలేనిది. ఓకేనా? వీడియో లెంతీగా చేయదలుచుకోలేదు. Thanks for watching. Bye bye. I am your Sujatha. ఆహ్, కొత్త వాళ్ళు please subscribe our channel, support please.